సంకోచమే మృత్యువు. నిరంతరం వికాసమే జీవితం, సంకోచమే మృత్యు. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో వివేకానంద యొక్క సూక్తుల గురించి తెలుసుకుంటున్నాం. ఆయన మంచి సూక్తులన్నీ మనం తెలుసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు కూడా ఒక మంచి సూక్తి తెలుసుకొని దాని వివరం కూడా మనం తెలుసుకుందాం. మనకి ప్రత్యక్ష గురువు ఆది శంకరాచార్యులు ఎలాగో, ఆ తర్వాత అంతటి తక్కువ వయసులో మనకు అన్నీ చెప్పి మనకి అన్నీ చెప్పి స్వర్గస్థులైన మన వివేకానంద గురించి, శివైక్యం చెందిన వివేకానంద గురించి, ఆయన చెప్పిన సూక్తుల గురించి, మంచి మాటల గురించి తెలుసుకుందాం. నిరంతరం వికాసమే జీవితం, సంకోచమే మృత్యువు. తన వ్యక్తిగత సుఖాలనే చూసుకుంటూ సోమరితనంతో గడిపే స్వార్థపరుడి నరకంలో కూడా స్థానం లేదు. అంటే ఎలాగ మనం వికాసంగా ఆనందంగా ఉంటే అది మన జీవితం, అదే సంకోచంలో ఉంటే మృత్యువు. అలా కాకుండా సోమరిపోతుగా తిని తిరిగే వాళ్ళకి నరకంలో కూడా స్థానం లేదు. అంటే ఎంత గొప్ప విషయం అండి. నువ్వు ఏదో ఒక పని చెయ్యు అని స్వామీజీ వారు ఇండైరెక్ట్గా చెప్పారు, డైరెక్ట్గా కాదు, ఇండైరెక్ట్గా చెప్పారు. మనం చదివితే మనకు తెలుస్తుంది ఆయన జీవితం గురించి. ఆయన సోమరితనంగా ఎప్పుడూ లేరు. మనం కూడా సోమరితనంగా ఉంటే నాశనం అయిపోతుంది యువత జీవితం అని చెప్పి ఆయన చెప్పారు. కాబట్టి ఆయన చెప్పిన ఇలాంటి మంచి సూక్తులు మనం ప్రతి తెల్లవారి ఒకటి చదువుకుంటామని చెప్పి కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ రేపు మరో సూక్తితో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మా వీడియోని చూసి లైక్ చేస్తారని, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ, ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకుందుకి మమ్మల్ని ఫాలో అవుతూ ఉంటారని చెప్తూ జై శ్రీరామ్, జై హింద్, శ్రీమాత్రే నమః.